మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామమున మీకు వందనాలండి. ఈ యొక్క ఫ్రైడే రోజున మనము దేవుని యొక్క వాక్యమును కీర్తన గ్రంథము 127వ అధ్యాయం మొదటి రెండు వచనాలు చదువుకుని ధ్యానించుకుందాం. యెహోవా ఇల్లు కట్టించిన యెడల దాని కట్టువారి ప్రయాసము వ్యర్థమే. యెహోవా పట్టణమును కాపాడిన యెడల దాని కావలి కాయవారు మేలుకొనియుండుట వ్యర్థమే. ఇక్కడ చదవబడిన రెండు వాక్యాల్లో మనం చూస్తే దేవుని కృపా, రక్షణ, కాపుదల ఈ యొక్క విషయాలు మన జీవితంలో ఎంత ఇంపార్టెంటో మనకి కీర్తనాకారుడు జ్ఞాపకం చేస్తున్నారండి. అందుకనే మన లైఫ్లో దేవుని యొక్క రక్షణ లేకుండా మనమేమి సాధించలేము. మరి ముఖ్యంగా దేవుని కాపుదల లేకుండా మనము కాపాడబడలేము. వరల్డ్లో మనం ఎక్కడ చూసినా సరే మనకు వస్తున్న ఇన్ఫర్మేషన్ నెట్లో కానీ మన సరౌండింగ్స్లో కూడా క్లైమేట్ పరంగా మనం ఫస్ట్ చూస్తే చాలా చోట్ల మరి వరదలు వస్తూ ఉన్నాయి. అలాగే ఎర్త్క్వేక్స్ కూడా మరి ఆయా కంట్రీస్లో మరి చిన్న చిన్న షేక్స్ వస్తూ ఉంటున్నాయి. అయితే మరి రెండవదిగా చూస్తే కంట్రీస్ మధ్య పరిస్థితులు, మరి కంట్రీస్ మధ్య పరిస్థితులు కూడా అలాగే ఉంటున్నాయండి. ఏ రెండు దేశాల మధ్య కూడా చూసిన వరల్డ్లో అతి కొద్ది దేశాల మధ్య మరి ప్రశాంతత, సమాధానం ఉన్నట్టుగా మనము చూస్తున్నాం. అందుకనే ఒక చక్కటి మాట ఇక్కడ మనకి బైబిల్ వాక్యం జ్ఞాపకం చేస్తుంది. మరి దేవుని కాపుదల లేకుండా మనం ఎలా జీవించగలము? How can we live without the protection of the Lord? అందుకని యెహోవా ఇల్లు కట్టించని యెడల దాని కట్టువారి ప్రయాసం వ్యర్థమే అని చెప్పబడిందండి. ఆది యందు మనం చూస్తే దేవుడు మరి సొలొమోను ద్వారా గొప్ప దేవాలయాన్ని కట్టించే అవకాశాన్ని ఇచ్చారు. కింగ్ సాల్మన్కి దేవుని యొక్క ఆలయాన్ని కట్టే ఆపర్చునిటీ వచ్చిందండి, తనకే దక్కింది. అంటే దేవుడు ఆయన యొక్క జీవితంలో ఆ ఉన్నతమైన అవకాశాన్ని ఇచ్చారు. అయితే దేవుని యొక్క మార్గంలో దేవునికి కట్టుబడి ఉండడం వల్ల ఆ యొక్క దేవుని ఆలయాన్ని కట్టే సమయంలో దేవునికి విధేయుడిగా ఉండడం వల్ల దేవుడు ఆ యొక్క ఆలయాన్ని చక్కగా కట్టించారు. అలాగే యెహోవా పట్టణమును కాపాడిన యెడల దాన్ని కావలి కాయవారు మేలుకొనియుండుట వ్యర్థమే. అందుకనే మనం బైబిల్లో చూస్తే దేవుని యొక్క కాపుదల అన్ని సమయాల్లో ఎవరికైతే ఉంటుందో వారు క్షేమంగా ఉంటారండి. మరి నోవహు కాలంలో చూస్తే రక్షణ వార్తని దేవుడు ప్రకటించారు నోవహు ద్వారా. అయితే రక్షణ వార్తను ఎవరైతే అంగీకరించారో వారి జీవితాల్లో ఆ యొక్క ఫలింపు ఉంది.
అంగీకరించిన వారికి ఎలా ఉందంటే, నోవహు ఏదో మామూలుగా చెప్తున్నాడు, మతిస్థిమితం లేనివాడు అని అనుకుంటున్నారు. తద్వారా దేవుని యొక్క రక్షణ సువార్తని అంగీకరించలేకపోయారు. అందుకనే ఎవరైతే విశ్వసించారో వారు రక్షించబడ్డారండి. అంతే, అన్ని ఏజెస్లో at all times the common thing is the Lord's grace is upon the people who are obedient to the Lord. దేవునికి విధేయులైన జనాంగం పైన, అంటే దేవుని పట్ల విధేయులుగా జీవించే జనాంగం పట్ల దేవుని యొక్క ఉన్నతమైన రక్షణ ఎప్పుడు ఉంటుందండి. అందుకనే దేవుని కృప కొరకు, కాపుదల కొరకు అనుదినము మనం ప్రార్థన బాగా చేయాలి. జార్జ్ ముల్లర్ అనే భక్తులు ఏం చెప్పారంటే, every Christian should seek the Lord at every point of day అని చెప్పారన్నమాట. కాబట్టి మరి దేవుని యొక్క విశ్వాసులు ప్రతిరోజు ఏదో ఒక సమయంలో దేవుణ్ణి వెతికి ఆయన ఆశ్రయాన్ని పొందుకుంటే రక్షణని వారి జీవితంలో దేవుడు అనుగ్రహిస్తారని చెప్పారు. కాబట్టి ఈ రోజున, ఈ యొక్క ఫ్రైడే రోజున మన జీవితాల్లో దేవుడు మనకి చక్కటి నడిపింపు ఇచ్చేలాగున, ఆయన కృప ఇచ్చేలాగున మనం ప్రార్థన చేసుకుందామండి. అందరూ కూడా ఈ GOSPEL7 YouTube channel ద్వారా వింటున్న ఈ వాక్యమును, ఈ ప్రార్థనను మరి మీరు అందరూ నాతో పాటు ఏకీభవించి చేయవలసిందిగా మనవి చేస్తున్నాను. కృపగలిగిన దేవా, ఈ సమయంలో ఈ యొక్క ఫ్రైడే రోజున ప్రభా మీ వాక్యాన్ని మేము ధ్యానించాం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా. అవును నాయన, మీరు ఒక ఇల్లు కట్టించకపోతే అది కట్టబడతాదా? అలాగే ఒక పట్టణం ప్రభా మరి మీరు రక్షించకపోతే అది కాపాడబడతాదా? అందుకని మా జీవితాల్లో ప్రభా మీరు మాకుంటే మాకు సమస్తము కలుగుతాది. ఆ రీతిగా ప్రభా మరి ఈ యొక్క ఫ్రైడే రోజున శాశ్వత ఆశీర్వాదాలకు కారణంగా ఉన్న మా దేవ, సర్వయుగముల సజీవుడైన మా దేవ, ఎల్లప్పుడూ మీ ప్రభావం భూమి మీద అనుగ్రహిస్తున్న దేవ, ఈ సమయంలో ప్రార్థన చేస్తున్నాం ప్రభా. మా జీవితాల్లో మరొకసారి మీ యొక్క ప్రభావాన్ని మాకు దయచేయండి. ఈ ఫ్రైడే రోజున ప్రభా GOSPEL7 YouTube channel ద్వారా ఈ వాక్యాన్ని ప్రార్థన ఆలకిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకునండి. ఈ యొక్క వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరిని ప్రభా మంచి ఆరోగ్యము, శక్తి, బలంతో మీరు నింపండి. వారి జీవితాల్లో ప్రభా ఎటువంటి బలహీనత లేకుండా స్వస్థపరిచే యెహోవా నేనే అని మీరు సెలవిచ్చారు. ఆ రీతిగా ఉన్నతమైన ప్రభావం, శక్తిని వారికి దయచేయండి నాయన. అలాగే ప్రభా మరి వారి జీవితాల్లో ఆత్మీయ స్థితిలో ప్రభా ఎదిగి ఫలించాలని ఆశపడుచున్నారు. Lord, they want to flourish in their spiritual life and they want to become great in their spiritual life. ఆ రీతిగా ప్రభా వారు దీవించి, ఆశీర్వదించి, బలపరచండి నాయన. వారికి ఉన్న ఆత్మీయ లోట్లేంటో మీకు తెలుసు. అయితే ఒక మనిషిని పూర్ణ శాంతి కలిగిన వానిగా చేయగలిగిన గొప్ప దేవుడుగా మీరు ఉన్నారు కనుక వారిని బలపరచమని వేడుకుంటున్నాం నాయన.
దేవా, అలాగే వారి జీవితాల్లో మంచి ఉద్యోగాల కొరకు వెయిట్ చేస్తున్నారు. దేవా, మంచి ఉద్యోగాలు రావడానికి చక్కటి మార్గాలను తెరవండి ప్రభా. మీ యొక్క ద్వారాలు తెరవండి ప్రభా. గొప్ప సహాయకుడిగా వారికి ఉండండి. అలాగే ఆర్థికంగా ప్రభా, వారి జీవితాల్లో బలపడాలని ఆశిస్తుండగా ప్రభా, వారి జీవితాల్లో ప్రభా ఆర్థికంగా వారిని బలపరచండి ప్రభా. వారికి ప్రతి అవసరతని క్రీస్తు యేసు మహిమైశ్వర్యంలో తీర్చండి నాయన. ఫిలిప్పీ 4:19 మీరు చెప్పినట్టుగా ఉన్నతమైన మీ ఆశీర్వాదాలు వారికి దయచేయండి నాయన. అలాగే వారి జీవితాల్లో ఇల్లు కట్టుకోవాలని ఆశించుండగా వారికి చక్కటి గృహాలు దయచేయండి నాయన. వారు చేసిన ప్రయత్నాల్లో, కార్యాల్లో సఫలతను దయచేయండి నాయన. అలాగే అనేక మంది మ్యారేజెస్ కోసం వెయిట్ చేస్తుండగా సాటైన సహాయం వారికి దయచేసి వారి ప్రయత్నాల్లో ఉన్నతమైనటువంటి ఫలింపు దయచేయమని వేడుకుంటున్నాం ప్రభా. ఇంకా వారి జీవితాల్లో ఉన్న అనేకమైన ఆత్మీయ అవసరతలు, ఇహలోక అవసరతలు అన్నీ కూడా తీర్చండి ప్రభా. అందుకనే మీరు చెప్పారు ప్రభా, మరి సమస్తమును నేను చేయగలను అని వాగ్దానం చేసిన దేవుడిగా ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరిని దర్శించి బలపరిచి ఈ ఫ్రైడే రోజు మరి ముఖ్యంగా వారి జీవితాల్లో ప్రభా మీ శ్రేష్టమైన ఈవులను వారికి ఇచ్చి బలపరిచి మీ ఆత్మతో నింపి ఉన్నతమైనటువంటి ప్రభా మీ యొక్క ఆశ్రయాన్ని వారికి దయచేయమని వేడుకుంటున్నాము. అలాగే ప్రభా, మా జీవితాల్లో ప్రభా ప్రార్థన చేస్తున్నాం. నమ్మదగిన దేవుడిగా మీరున్నారు ప్రభా. ఈ యొక్క ఫ్రైడే రోజున మరొకమారు ఓ గొప్ప దేవా, కనికరం కలిగిన దేవా, మీ యొక్క ప్రభావం, మీ శక్తిని ప్రభా మా అందరికీ దయచేసి బలపరచండి. మీ కృపతో మమ్మల్ని నింపండి నాయన. మీ ఆశ్రయాన్ని మాకు దయచేయండి ప్రభా. ఆ రీతిగా ప్రభా మా జీవితాల్లో ప్రభా మీరు మాకు తోడుగా ఉండగా మాకు ఏది అక్కర్లేదు నాయన. మరి ఆ విధంగా ప్రభా మరి సమస్తమైన విషయాల్లో ప్రభా మీ నడిపింపును, మీ ప్రభావాన్ని మాకు దయచేసి బలపరచండి. మరొక మారు సమయంలో ప్రభా మాకు నూతనమైనటువంటి ఆలోచనలు, తలంపులు మీరు మాకు దయచేయండి. ఎందుకంటే మీరు చెప్పారు, నా తలంపులు మీకంటే ఎంతో ఉన్నతమైనవి, ఆకాశం భూమి కంటే ఎంత ఎత్తుగా ఉందో నా తలంపులు మీ పట్ల అంత ఎత్తుగా ఉన్నాయని ప్రభా యెషయా గ్రంథంలో సెలవిచ్చినట్టుగా మమ్మల్ని బలపరచండి. మరొకసారి మీ యొక్క శ్రేష్టమైన ఈవులతో, మీ యొక్క ప్రభావంతో, మీ నడిపింపుతో మా జీవితాలను బలపరచమని యేసునామమున విశ్వాసం అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని విశ్వాసులారా, ఈ యొక్క వీడియో ద్వారా GOSPEL7 YouTube channel ద్వారా మీరు బలపరచబడ్డారని నేను నమ్ముచున్నాను. మరి ఈ యొక్క వీడియోని మీకు తెలిసిన ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి చక్కగా మీరు షేర్ చేసి దేవుని యొక్క వాక్యాన్ని పంచండి. అందరికీ.